ఇష్టాపూర్తములు. భగవంతుణ్ణి మనం ప్రసన్నుడిగా చేసుకోవటం కోసం రెండు రకాలైనటువంటి కర్మలు ఉన్నాయి. వాటినే ఇష్టాపూర్త కర్మలు అని అంటారు. అసలు ఇప్పుడు వీటిల్లో ఇష్టి కర్మ అంటే ఏమిటి, పూర్తము అంటే ఏమిటి, ఈ రెండు ఏమిటి అసలు? ఇష్టి కర్మ అంటే భగవంతుడికి చేసేటువంటి మంత్ర జపము, తపము, అర్చన, పూజా విధానం, తర్పణ, హోమం, యజ్ఞం, యాగం, ఇలాంటివన్నీ కూడా. అంటే భగవంతుడి నిమిత్తం మనం చేసేటటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇష్టములు అని చెప్పబడతాయి. భగవంతుడి నిమిత్తము అంటే మనం కూర్చుని చేసేటువంటి సేవలు. అదే ఇప్పుడు తిరుపతికి వెళ్ళామనుకోండి, ఆ తిరుపతిలో వాళ్ళు ఉంజన సేవ, పూలంగి సేవ, ఏదో ఇలా అనేక రకాలైనటువంటి సేవలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఆ ఇష్టము అనేటువంటి ఇష్టి అనేటటువంటి కర్మలే, కేవలం మంత్ర జపాలే కాదు. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏమిటి అంటే, శాక్తేయ సంప్రదాయంలో మంత్రాలు, జపాలు, తపాలు, హోమాలు, అలాగే ఆ తర్పణలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇదంతా శాక్తేయ సంప్రదాయం. మీరు శ్రీ విద్య కానివ్వండి, మిగిలినటువంటి ఇంకొక అమ్మవారి యొక్క ఇది కానివ్వండి, అక్కడ ఉండేది శాక్తేయ సంప్రదాయం. ఇందులో ఉండేవి ఇవి మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు, పూజలు, అర్చనా విధానం, హోమాలు, యజ్ఞాలు, యాగాలు, ఇవన్నీ ఉంటాయి. ఇవి కాకుండా వైష్ణవ సంప్రదాయము దీని దగ్గరికి వెళ్ళామనుకోండి, వైష్ణవ సంప్రదాయంలోకి వచ్చేప్పటికి కేవలం భక్తి రేవహి కారణం. అధ్యాత్మ రామాయణంలో రాముడు చెప్పాడు శబరికి, భగవంతుణ్ణి చేరాలి అంటే ఏం కావాలి అని అడిగినప్పుడు ఆ సాధకుడు యొక్క జన్మ కానీ, లేకపోతే అతని యొక్క కులం కానీ, మతం కానీ, లింగం కానీ ఏమీ అవసరం లేదు.
ఇవన్నీ కూడా నా కారణం మద్భజనే భక్తి రేవహి కారణం. అంటే కేవలము నన్ను అర్చించడానికి, నన్ను ప్రసన్నుడుగా చేసుకోవడానికి కావాల్సింది ఏమిటి అంటే భక్తి అన్నాడు. కాబట్టి వైష్ణవంలో పూర్తిగా భక్తి అనేదే ఉంటుంది, ఈ మాటను గుర్తించాలి. అదే శైవంలోకి వచ్చామనుకోండి, శైవంలో కనుక వచ్చినట్టయితే రుద్రుడు అభిషేక ప్రియుడు. శివాలయాల్లో ఎక్కువగా జరిగేది ఏమిటి అంటే అభిషేకము. మనకి చిన్న అనుమానం వస్తూ ఉంటుంది, అదేమిటంటే శివుడికి అభిషేకంతో పాటుగా అష్టోత్తరము సహస్రము ఇట్లాంటివి ఏం చేయరా అని. అదేం పెద్దగా ఉండదు, ఏమీ ఉండదు అట్లా. ఎంతసేపు హరహరణం సోమ చ రుద్రాయ చ అంటమే. అంటే అభిషేక మంత్రాలు, రుద్ర సూక్తము, నమక చమకాలు రెండు కలిపి రుద్ర సూక్తము అని అంటాం. నమకము చమకం ఈ రెండు కలిపి రుద్ర సూక్తము అంటాం. ఆ నమకం చదువుతూ ఈశ్వరుడికి అభిషేకం చేస్తాం అంతే. ఈశ్వరుడు అభిషేక ప్రియుడు, రుద్రుడు అభిషేక ప్రియుడు అన్నారు. ఎందుకని అంటే ఇక్కడ ఒక చిన్న విషయం ఉంది. ఎందుకు అభిషేక ప్రియుడు? వేదంలో రుద్రుడే, పురాణాల్లో ఈశ్వరుడు అని గతంలో చెప్పుకున్నాం కదా. ఈశ్వరుడు అనేవాడు ఎక్కడా లేడు. వేదంలో రుద్రుడు అని చెప్పినటువంటి ఆయనకే పేరు మార్చి పురాణ కాలం వచ్చేటప్పుడు ఈశ్వరుడు అని నామకరణం చేశారు. ఈ ఈశ్వరుడు అనేదేమో శాంతమైనటువంటి రూపం, రుద్రుడు అనేదేమో తమోగుణ ప్రధానమైనటువంటి రూపం. రుద్రుడు చాలా కోపిష్టి, ఋగ్వేదంలో చెప్తోంది రుద్ర సూక్తంలో. ఆయన చాలా కోపిష్టి, చాలా బలమైనటువంటి వాడు, ఎర్రని రంగులో ఉంటాడు, ధనుర్బాణాల చేతితో ధరించి రథం మీద ఎక్కి అలా తిరుగుతూ ఉంటాడు. ఎవరైనా దుర్మార్గ పనులు, తప్పు పనులు, పాప పనులు కనుక చేసినట్లయితే తక్షణమే వాళ్ళని శిక్షిస్తాడు. అతి భయంకరమైనటువంటి వాడు, శత్రువులను సంహరించటంలో నిర్దాక్షిణ్యంగా వ్యవహరించేటటువంటి వాడు అతడు రుద్రుడు అంటే ఇక్కడ. కాబట్టి ఆ రుద్రుడు చాలా బలమైనటువంటి వాడు, భయంకరమైనటువంటి వాడు, ఉగ్రమైనటువంటి వాడు. ఇప్పుడు ఆ రుద్రుడి యొక్క రూపాన్ని శాంత స్వరూపంగా మార్చారు. అది పురాణంలో వచ్చినటువంటి ఈశ్వరుడు. ఆ రుద్రుడే శాంత స్వభావి, సత్వగుణ ప్రధానమైనటువంటి వాడు, ఎప్పుడు శ్మశానంలో కూర్చొని జపం చేసుకునేవాడు. అలా మార్చేశారు ఆయన యొక్క రూపాన్ని పురాణాల్లో. కాబట్టి రుద్రుడు ఇక్కడ ఈశ్వరుడు శాంత స్వరూపి. అందుకే మనం శివాలయాల్లో కూడా అభిషేకం చేస్తున్నామంటే రుద్ర సూక్తంతోనే అభిషేకం చేస్తాం.
ఆయన రుద్రుడి యొక్క స్వరూపం, అందుకే రుద్ర సూక్తంతోనే అభిషేకం చేయటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ శివ శైవంలోకి వచ్చేటప్పటికి ఎంతసేపు అభిషేకం అభిషేకం అభిషేకం, రుద్రాభిషేకం, ఏకాదశి రుద్రాభిషేకం, మహారుద్రాభిషేకం, అతిరుద్రము, ఇవన్నీ కూడా అభిషేకం కానీ హోమం కానీ ఏదైనా సరే రుద్రం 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 రుద్రం, నా రుద్రం రుద్రమర్చేయతు, రుద్రుడు కానటువంటి వాడు రుద్రుడిని అర్చించడానికి లేదు అన్నారు. ఆ రుద్ర హోమాలు విపరీతంగా చేస్తూ ఉంటాం. మనం కూడా చేస్తామండి, మనం కూడా చేస్తాం, మనం చేస్తాం. మనం అటు వైష్ణవం కాదు ఇటు శైవం కాదు కదా, రెండింటినీ మనం కలగాపులంగా మనం తీసి తెచ్చుకున్నటువంటి వాళ్ళం. మనం రెండు ఆచరిస్తాం. మనం అమ్మవారిని అర్చిస్తాం, వైష్ణవాన్ని అర్చిస్తాం, ఆ శైవాన్ని అర్చిస్తాం. అన్నింటినీ మనం అన్నింటినీ స్వాగతిస్తాం. ఇప్పుడు నేనే ఉన్నాను. మహారుద్రము అంటే పదమూడు వందల ముప్పై మూడు సార్లు నమకాన్ని గనక హోమం చే హోమం కానీ లేకపోతే అభిషేకం కానీ చేసినట్లయితే దాన్ని మహారుద్రము అని అంటారు. ఇలాంటి మహారుద్రాలు రెండు మూడు సార్లు చేశాను నేను. మరి సమయం చాలా పడుతుంది. పదమూడు వందల ముప్పై మూడు సార్లు హోమం చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. అయితే అతిరుద్రము దీన్ని మళ్ళీ పదకొండు పెట్టి హెచ్చవేయాలి. పదమూడు వందల ముప్పై మూడు ఇంటూ పదకొండు ఐదు వేల చిల్లర సార్లు వస్తుంది. అవి చేద్దామని నేను ప్రయత్నం చేశాను కానీ నా ఒక్కడి వల్ల కాదు అది. సంవత్సరం కాలం పాటు చేసినప్పటికీ కూడా అవదు. అందుకని నేను నమస్కారం పెట్టేశాను. నేను చేయలేను స్వామి, అంత ఓపిక నాకు లేదు, అంత సమయం నేను చేయలేను. కాబట్టి ఇక్కడ మనం శైవంలోకి వచ్చేప్పటికి అభిషేకం చేస్తాం. ఇవన్నీ కూడా ఇష్టి కర్మలు. ఈ కర్మలు చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే భగవత్ సాక్షాత్కారం జరుగుతుంది. సాక్షాత్కారం జరగకపోయినా కనీసం భగవంతుడి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మన యందు ప్రసరిస్తాయి. ఇది మనకి జరిగేటటువంటిది.